శ్రీకృష్ణుడికి ఒకసారి విపరీతమైన జ్వరం వస్తుంది. ఆస్థాన వైద్యులు ఎంత ప్రయత్నించినా జ్వరం తగ్గకపోవడంతో అక్కడికి వచ్చిన నారద మహర్షి శ్రీకృష్ణుడిని ఇలా అడుగుతారు, శ్రీకృష్ణ, నీ లీలలు ఏంటో ఎవరికీ అర్థం కావు, అసలు ఎలా తగ్గుతుందో చెప్పమని అడగ్గా శ్రీకృష్ణుడు ఇలా బదులిస్తాడు, నన్ను నిజంగా ప్రేమించే నా భక్తుల పాదధూళి నాకు రాస్తే చాలు, తలనొప్పి తగ్గిపోతుంది అంటాడు. అప్పుడు నారద మహర్షి శ్రీకృష్ణుని భార్యల దగ్గరికి వెళ్ళి అడగ్గా శ్రీకృష్ణుడు సాక్షాత్ విష్ణు స్వరూపం అని, ఆయనకు పాదధూళిని రాస్తే ఎక్కడలేని పాపాలు చుట్టుకుంటాయని శ్రీకృష్ణుని భార్యలందరూ పాదధూళి ఇవ్వడానికి నిరాకరిస్తారు. అప్పుడు నారద మహర్షి శ్రీమద్ రాధారాణి అమ్మవారి దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణుడికి జ్వరం తగ్గడానికి ఆయన్ని ప్రేమించే వారి పాదధూళి కావాలని అడగ్గా ఆమె ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పాదధూళిని ఇస్తుంది. తనకేమైనా పర్వాలేదు, శ్రీకృష్ణుడు బాగుంటే చాలు అనుకుంటుంది. అది తీసుకొచ్చి రాయగానే శ్రీకృష్ణుడి తలనొప్పి, జ్వరం మొత్తం తగ్గిపోతాయి. ఆయన అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాడు తన భక్తులను పరీక్షించడానికి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.